నమస్కారం అండి నా పేరు లోవరాజు గెలివొండ మండలం నర్సీపాటి వర్గం చిడివాళ్ళ పంచాయతీకి సంబంధించిన నేను ఒక వాటర్నే మేము రాజశేఖర రెడ్డి గారు ఉన్న కాడి నుంచి కాంగ్రెస్ కార్యకర్తలమే కాంగ్రెస్ జెండా మోల్చి రాజశేఖర రెడ్డి గారు వెనకాల సైనికుల్లాగా తిరిగిన వాళ్ళం మేము రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత మీ కుటుంబానికి జరిగిన అన్యాయం కోసం మీ వెనకాల ఆ జెండా వగ్గేసి మీరు నమ్మిన సిద్ధాంతానికి వైఎస్ఆర్ జెండా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ కుటుంబం అంతా వైఎస్ఆర్ జెండా భుజాన్ని వేసుకొని మీ పాదయాత్ర చేసినప్పుడు మీ వెనకాల జెండా పట్టుకొని తిరిగాం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు అయిన వెనకాల జెండా పెట్టుకుని తిరిగాం మీరు ఏం చెబితే అది వైఎస్ఆర్ కుటుంబం కోసం మా ప్రాణాలు అర్పించడానికైనా మీ వెనకాల తిరిగాం తిరిగిందానికి మీరు రెండు వేల మీరు పాదయాత్ర చేసేటప్పుడు అన్నగారు జైల్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో మీరు చెప్పుకొచ్చారు మీ మాటలకి ఏ కార్యకర్త కూడా వెనక జరగకుండా రాజశేఖర రెడ్డి కుటుంబానికి తన్నాయం జరిగితే సామాజిక కార్యకర్తలుగా మన పరిశీతేటని ప్రతి కుటుంబం కాంగ్రెస్ కుటుంబం వైఎస్ఆర్ కుటుంబం అయింది అప్పటి నుంచి ఆ జెండా మోస్తున్నాం మీరు చెప్పిందే చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రతి పేదవారు అందరూ సుభిక్షంగా ఉన్నారు పింఛనీలు వస్తున్నాయి ఇళ్ల స్థలాలు వస్తున్నాయి అన్ని రకాలుగా బాగుంది ఈ రోజు మళ్ళీ మీరు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారి పేరు ఛార్జ్ షీట్ లో చేర్చారని చూడండి ఆపొద్దండి మాట్లాడివేడు రాజశాఖ రాయుడు మాట్లాడతావో మాట్లాడు నీకు సమాధానం చెప్తే రాజశాఖ రెడ్డి గారి పేరు చార్చీట్లో చేర్చారని బాధపడే ప్రతి కార్యకర్త రాజ్ శాఖ రెడ్డికి విజయ్ గా ఉన్న ప్రతి కార్యకర్త మీ కుటుంబమే వెనకాలో తిరిగారు మళ్ళీ ఈ రోజు ఈ రోజు మీరు ఆ పాలన బాగోలేదు మళ్ళీ కాంగ్రెస్ లే రావాలి అంటున్నారు దానికి మీ సొల్యూషన్ చెప్తే అందరూ ఆలకిస్తారని కోరుతున్నాను వెరీ గుడ్ చాలా మాట్లాడేవా వెరీ గుడ్ ఇంకెవరైనా మాట్లాడతారమ్మా హలో మహిళలతో మాట మంతి కార్యక్రమంగా అమ్మా ఎవరైనా మీ మనసులో ఉన్నది మాట్లాడచ్చు బండారు చల్లయం నేనేమనుకోను బండ సమాధానం చెప్పగలను ఎవరైనా మీ మనసులో ఉన్నది మాట్లాడండి బండారు చల్లయం ఎక్కడున్నారమ్మా శెట్టి గౌరీ గౌరీ శెట్టి గౌరి గారు మారుతి నౌకరాజు మారుతి సింహాచలం పి బెల్లయమ్మ సమస్యలకు సంబంధించి పెన్షన్స్ వస్తున్నాయా ఉన్నాయా అటువంటి వాటి మీద పొలిటికల్ స్పీచ్ కాదు చెప్పండి ఇలా ఎవరు లేడీస్ ఉంటే పంపించండి కొంచెం దండి పెద్ద పంపించు రండి రండి రా రామ్మారా రామ్మారా మాట్లాడగలుగుతావా లేదు లేదు కుర్రాడంటే ఎంట చదివినాగండి ప్లీజ్ ఎంట చదివినాడు చదువు లేదు అవి లేదు ఎలాగొచ్చిన పెట్టుకున్నారండి కాదు కాగితం ఇల్లు లేదు ఇల్లు ఇ ఇల్లు లేదట చేయించుకున్నాను బాబు చేసుకున్నాను అని రానేదు ఇల్లు లేదు ఇల్లు లేకపోతే ఇల్లు లేకుండా అలా ఉండిపోనమాట ముసులు ముసలివాడు ఉన్నాడు నేను ఈ లేదు అలా ఇచ్చేయండి నా పేరు కనకదుర్గా భవాని నేను గంగవరం గంగవరం గ్రామం మా కోరపాలెం మండలం నుంచి వచ్చాను ఈ గ్రామ వచ్చిన ప్రతి ఒక్క వారికి పాదమ వందనాలు చేస్తూ మేము చాలా వరకు చదువుకుంటున్నాం ఎంత చదువుకున్నా సరే చివరికి ఇంటికి ఇంటికే పరిమితం అయిపోతున్నాం కాబట్టి మాలాంటి మహిళలకి ఏదైనా ఉద్యోగం కల్పిస్తారని అందరినీ కోరుకుంటున్నాను అమ్మా ఎండమూరు రమణ అండి మా అమ్మగారిది ములగప్పూడి అత్తవారిది వెనల్పాలెం నేను విజయవాడ పనికి వెళ్ళిపోయాను నేను విజయవాడ నుంచి వచ్చాను మరి ఏంటంటే మరి నేను చెప్తాను మరి అర్థం అందరూ కూడా అలాగే మరి మీ విజయవాడ దొర్గతరళి మరి నా మేన అది మరి నేను కదిలి వచ్చేవాను విజయవాడ నుంచి తెలుసా ఎవరో తెలుసా నేను ఎవరో తెలుసా నీ అన్న నువ్వు వచ్చారే దర్శనానికి వచ్చారా పొట్టి చీర పట్టుకొని వచ్చారు కదా విజయవాడ కొండ ఎక్కి నూట వెక్కి రాలేదా మర్చిపోయావా అది ఒకసారి నాకు మాట్లాడే అవకాశం వెన్నలపాలం పాటమేనా జరిగింది నేను చెప్తాను మరి రచ్చపండులో రమ్మన్నారు కదా అన్ని అన్ని కష్ట సుఖాలు చెప్పుకోవాలి కదా చెప్పుకుంటేనే కదా అర్థం అవుతుంది నేను చెప్తాను వాళ్ళకిచ్చు అదనమాట నీకు ఆడబిడ్డది నాకు ఉంది ప్రతి ఒక్కరికి ఉంది కానీ ఒక ఆడబిడ్డ అన్యాయం జరిగితే ఇంతమంది నాయకులు ఉన్నారే ఎవరన్నా సాయం వచ్చారా వాళ్ళకి ఆడవాళ్ళు కానీ మొగలు లేరని ఎవరన్నా కూడా వాళ్ళకి సాయం రాలేదే వాళ్ళు పగవాలే వెళ్ళి

ఎనలబాళం ఆ అమ్మాయిని నర్సిపట్నం గ్రామంలో ఇచ్చారు ఆ అమ్మాయికి ఆడపిల్లలు అందులో చిన్న అమ్మాయిని ఎన్నలబాళం కదా చెప్పుకోరు తెలుసుకోరు ప్రేమించింది ఆరు సంవత్సరాల ప్రేమిస్తే ఆ అమ్మాయికి లేదు వాళ్ళ వాళ్ళ అమ్మగారే లేండి వాళ్ళ అమ్మగారే ఈ బాబు వాళ్ళ మీ అక్కల మ్యారేజ్ గురించి ఏదో చేస్తుందమ్మా అంతేనా అర్థమైందమ్మా అమ్మ ఇది పర్సనల్ ప్రాబ్లం కదా తల్లి ఇది పర్సనల్ ప్రాబ్లం కదా అమ్మా మళ్ళీ మాట్లాడదాం వినండి వినండి అర్థమైంది ఒకసారి అమ్మా బిడ్డ పెళ్లి విషయం మాట్లాడుతున్నావు ఇది కొంచెం పర్సనల్ కదా తల్లి ఎవరైనా లోకల్ లోకల్ గా ఎవరైనా మాట్లాడే పరిస్థితి నువ్వు లోకల్ తల్లి నువ్వు ఈమె తీసుకెళ్లి మాట్లాడు ఈమె బిడ్డ మ్యారేజ్ ప్రాబ్లం అంట మాట్లాడుతున్నా పేరు పనుపు అన్నయండి అండి పూ బి అండి తగ్గ నలుగురు పిల్లలండి ఇద్దరు మనుషులకి ఇల్లు జాగాలు లేవండి ఇల్లు జాగాలు అడిగానండి ఒక్కో ముస్లామి గారిని ఇచ్చారు కానీ ఇద్దరు పిల్లలు తల్లికి ఓ భర్త భార్యకి ఇవ్వలేదండి